గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు మరొక వీడియోతో మేము ముందుకు రావటం అయితే జరిగింది. సో ఈరోజు తీసుకొచ్చినటువంటి టాపిక్ ఏంటంటే, మనం ప్రీవియస్గా విశ్వకర్మణ అంటే pmviswakarmana అనే ఒక స్కీమ్ గురించి నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. లైవ్ ఎలా అంటే అప్లికేషన్ ప్రొసీజర్ ఆన్లైన్లో ఏ విధంగా జరుగుతుందనే ప్రొసీజర్ మీకు నేను చూపించడం అయితే జరిగింది. సో నాకు రెగ్యులర్గా కొన్ని కొన్ని విషయాలు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలామంది ఆ ట్రేడ్ సెలెక్ట్ చేసుకోవటం అంటే మీ యొక్క వృత్తిని సెలెక్ట్ చేసుకోవటం మీకు రావట్లేదు. ఓకే, సో దాంట్లో కొంతమందికి ఇంగ్లీష్లో ఉన్నాయి, కొంత కొన్ని ఏమో ఆ ట్రెడిషనల్ కీవర్డ్స్ అంటే ఆ టెర్మినాలజీ అంటే ఆ పర్టికులర్ ట్రేడ్ టెర్మినాలజీలో కొన్ని వర్డ్స్ ఉన్నాయి. ఓకే, సో కార్పెంటర్ అని చెప్పేసి, ఇంకా టైలర్ అని చెప్పేసి, ఫిషర్ మ్యాన్ అని చెప్పేసి ఇలా రకరకాలుగా ఉన్నాయి. సో వాటికి కొంతమేరకు కొంతమంది తెలుస్తున్నాయి. సో కొన్ని కొన్ని చేతి వృత్తుల వారికి కొన్ని తెలియట్లేదు. సో ఎస్పెషల్లీ వాళ్ళ కోసం ఈ యొక్క వీడియో అండి, విత్ ఇమేజెస్తో నేను ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఆ ఇమేజెస్తో చూస్తే మీకు కొంచెం అవగాహన ఉంటుంది. ఈ యొక్క వర్డ్ డాక్యుమెంట్ కొంత కింద నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మీరు ఈ ట్రేడ్కి సూటబుల్లా లేదా విత్ ఇమేజెస్తో నేను ఇక్కడ మీకు చూపిస్తాను, ఒకసారి చూడనట్లయితే ఇక్కడ చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి వుడ్ బేస్డ్ వర్క్స్ అని చెప్పేసి ఉంది. ఓకే, సో ఆ వుడ్ బేస్డ్ వర్క్స్ అంటే కార్పెంటర్, సైమంటేనియస్లీగా బోట్ మేకర్ అంటే బోట్స్ ఎవరైతే తయారు చేస్తుంటారో వాళ్ళు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి gold and silver based works అంటే మనకి లైక్ గోల్డ్ షాప్స్లో అంటే వర్క్ షాప్స్లో పనిచేస్తూ ఉంటారు, అంటే ఆ క్లే డిజైన్ చేయటం, ఓకే, సిల్వర్ అండ్ గోల్డ్ మీద వర్క్ చేసేటువంటి వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఆర్కిటెక్చర్ అండ్ కన్స్ట్రక్షన్స్. సో దీంట్లో మనకి మేషన్ రజ్మిస్త్రి అని చెప్పేసి ఉంది. సో ఇదేంటంటే మన యొక్క లైక్ తాపీ మేస్త్రులు ఉంటారు కదా, సో తాపీ పనిచేసే వాళ్ళు వాళ్ళు వస్తూ ఉంటారు. ఓకే, సో వాళ్ళలోనే మళ్ళీ సబ్ డివిజన్స్ ఉంటాయి. అంటే మీరు ప్లాస్టింగ్ చేసేవాళ్ళ, లేదా మీరు రాళ్ళు వరకే ఎత్తేవాళ్ళ, లేదా మీరు సున్నం కలిపి పెట్టేవాళ్ళ, లైక్ that ఇలాంటివి. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఐరన్ అండ్ మెటల్ స్టోన్ అంటే లైక్ మనం చూసినట్లయితే కొంతమంది నార్త్ ఇండియన్స్ వచ్చి చేస్తూ ఉంటారు. లైక్ ఎలా అంటే సుత్తులు తయారు చేస్తూ ఉంటారు, ఓకే, కత్తులు తయారు చేస్తూ ఉంటారు, ఓకే, నాగలు తయారు చేస్తూ ఉంటారు. ఇలాంటివి రకరకాలుగా అంటే ఐరన్ బేస్డ్ వర్క్స్ అనమాట. అంటే మెటల్ని వాళ్ళు వంచి దాన్ని మనకు సంబంధించినటువంటి టూల్ కిట్గా తయారు చేసేటువంటి వాళ్ళు వాళ్ళు. సో దానికి సంబంధించినటువంటి ఇమేజ్ కూడా ఇదే. సో నెక్స్ట్ క్లే బేస్డ్ అంటే పాటర్, అంటే చాలామంది అంటే మన పాతకాలంలో కుమ్మరి వాళ్ళు అంటే కొన్ని కొన్ని డైస్ అంటే ఒక గిన్నెలు కానీ లేక కుండలు కానీ మట్టి కుండలు ఇవన్నీ తయారు చేస్తుంటారు కదా. సో క్లే బేస్డ్ వర్క్స్ అంటారు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి లెదర్ బేస్డ్ వర్క్స్. సో దీనిలో వచ్చేసి కోబర్ ఫుట్వేర్ ఆర్టిషన్ అంటే చెప్పులు కుట్టేవాళ్ళు. ఓకే, సో చెప్పులు తయారు చేసేటటువంటి వాళ్ళు, సో వాళ్ళకి సంబంధించినటువంటి ఇమేజ్. దాని తర్వాత అదర్స్, ఈ అదర్స్లో చాలా ఉన్నాయండి. So basket maker, okay, mat maker, ఇంకా చూసుకున్నట్లయితే బ్రూమ్ మేకర్, కోయిర్ కోయిర్ అని చెప్పేసి డాల్ అండ్ టాయ్స్ అంటే బొమ్మ అంటే ట్రెడిషనల్గా బొమ్మలు తయారు చేసేటువంటి వాళ్ళు.
సో దానికి సంబంధించిన కొన్ని ఇమేజెస్ అయితే ఇవేనండి, ఒకసారి చూసినట్లయితే మీకు కనిపిస్తుంది. సో మ్యాట్ మేకర్ అంటే హ్యాండ్ మేడ్ మ్యాట్స్ కూడా ఉంటాయి, మన కాళ్ళ కింద వాడేటువంటి మ్యాట్స్. ఓకే, సో సైమెంటేనియస్లీగా చూసుకున్నట్లయితే బొమ్మలు కూడా తయారు చేస్తారు, అంటే లైక్ కొండపల్లి కొయ్య బొమ్మలు అని చెప్పేసి మనం వింటూ ఉంటాం. సో అలాగే కొన్ని ట్రెడిషనల్. సో ఇంకా చూసుకున్నట్లయితే బార్బర్. సో బేసికల్లీ మంగలి అతను ఎవరైతే ఉంటారో కటింగ్ చేసే అతను బార్బర్స్, అంటే not only మంగలి, ఈ బార్బర్స్ ఎవరైతే ఆ వృత్తిని నమ్ముకున్న వాళ్ళు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. తర్వాత గార్లాండ్ మేకర్స్ అంటే మన పూలదండలు ఉంటాయి కదా, సో పూలు అమ్ముకునేవాళ్ళు, పూలదండలు, పూలమాలలు అమ్ముకునేవాళ్ళు, పూలమాలలు తయారు చేసేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా. అంటే నేను మీకు ఇమేజెస్ చూపిస్తున్నానంటే సో ఆ కేటగిరీలో మీరు వస్తే అప్లై చేసుకోండి. ఓకే, సో ఆ తర్వాత వాషర్ మ్యాన్ అంటే దోబి, అంటే లైక్ రజకులు అంటే దాన్ని ఏమంటారు, ఓకే దోబి అంటే మీకు అర్థమైంది, బట్టలు బట్టలు ఉతికేవాళ్ళు, అంటే లంసంగా తెచ్చుకుంటారు, ఉతికి మళ్ళీ ఆరేసి ఇస్త్రీ చేసి మళ్ళీ ఆ పర్టికులర్ ఓనర్ ఇంటికి దాన్ని దాన్ని డెలివరీ చేస్తూ ఉంటారు. సో శాకలి. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి tailor. Okay, tailor and డార్చీ అని చెప్పేసి ఉంది. సో దీనికి టైలర్స్ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ నేను ఇమేజెస్లో ఓన్లీ జెంట్స్నే చూపిస్తాను, ఓన్లీ జెంట్స్కేనా అని మీరు మళ్ళీ క్వశ్చన్ చేయొద్దు. So both of them. Okay, so next వచ్చేసి ఫిషర్ నెట్ మేకింగ్ అంటే మనం ఫిషింగ్ చేసేటువంటి నెట్ తయారు చేసేటటువంటి వాళ్ళు. ఓకే, సో వీళ్ళు ఈ యొక్క దీనికి సంబంధించిన ట్రేడ్కి సంబంధించినటువంటి అన్ని ఇమేజెస్ అయితే నేను మీకు చూపించాను కదా. సో ఈ ఇమేజెస్ని యూజ్ ఆధారంగా మీరు ఈ యొక్క స్కీమ్కి అంటే ఈ యొక్క ట్రేడ్కి మీరు ఎలిజిబిలిటీ అయితే ఈ స్కీమ్కి అప్లై చేసుకోండి. ఈ స్కీమ్లో మీకు ఆల్రెడీ చెప్పాను, పదిహేను వేలు నెట్ వర్త్కి సంబంధించినటువంటి టూల్ కిట్ ఒకటి వస్తుంది. ఓకే, సో అదేవిధంగా చూసినట్లయితే మనకి రెండు లక్షల వరకు కూడా లోన్ సదుపాయం ఉంటుంది. ఓకే, తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో. సో ఒక దానికి రెండు సెక్షన్స్ ఉన్నాయి. ఒకసారి ఫస్ట్ విడతలో యాభై వేల నుంచి లక్ష రూపాయలు, తర్వాత రెండో విడతలో రెండు లక్షల వరకు. ఈ వన్ ల్యాక్ వచ్చేసి మీకు పద్దెనిమిది నెలలు టెంచర్ టైం ఉంటుంది. ఈ టూ ల్యాక్స్కి వచ్చేసి మీకు థర్టీ మంత్స్ టెంచర్ టైం అయితే ఉంటుంది. సో ఇది ప్రొసీజర్. సో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. If in case అర్థం కాకపోతే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో మీ యొక్క కామెంట్ని రైజ్ చేసి నేను ఖచ్చితంగా రిప్లై అవ్వడం అయితే జరుగుతుంది. If in case ఏదన్నా ఎమర్జెన్సీ ఉంటే కింద కామెంట్స్ డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ లింక్ ఉంటుంది. వాట్సాప్లో డైరెక్ట్ మీరు నాతో మాట్లాడవచ్చు. బట్ కాల్స్ అయితే కొంచెం చేయకండి, ఎందుకంటే లాట్ ఆఫ్ కాల్స్ వస్తుంటాయి. సో వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అయింది. మనకి ట్రేడ్స్ అండ్ మనకి రోడ్ సైడ్ వ్యాపారస్తులు ఎంతోమంది ఉంటారు, ప్రొఫెషనల్ వ్యాపారస్తులు ఎంతోమంది ఉంటారు. ఓకే, సో వాళ్ళ దాకా ఈ యొక్క వీడియో చేరే వరకు కొంతమందికి నేను సూటబుల్ కాదేమో అని చెప్పేసి ఆగిపోతారు. ఈ ఇమేజెస్ ఆధారంగా వాళ్ళు సూటబుల్ అవుతారో లేదా అర్థమైపోతుంది మన తెలుగు వాళ్ళకైతే. ఓకే, సో ఈ వీడియో నచ్చినట్లయితే ఈ యొక్క వీడియోని మ్యాక్స్ టు షేర్ చేయండి. ఓకే, ఎలాంటి రెగ్యులర్ అప్డేట్స్ మీకు రెగ్యులర్గా కావాలి అనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.